అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ అత్తగారికి పెళ్ళి.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మధ్యలో new prime stories ఆపినందుకు నిజంగా క్షమించండి. కొన్ని అనివార్యమైన కారణాల వలన కొనసాగించడం కుదరలేదు. మీలో చాలామంది ఎదురు చూసినట్లు మాకు తెలుసు. ఇక నుంచి సరికొత్త కథలతో మీ ముందుకు వస్తాం. మళ్ళీ ఎప్పటిలాగానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. రాజుల కలం, పురాణాల కథలు కలిగిన మరో న్యూ స్టోరీస్ కింగ్డమ్ అనే ఛానల్ స్టార్ట్ చేశాం. న్యూ ప్రైమ్ స్టోరీస్కి ఇచ్చిన ప్రేమలాగే న్యూ స్టోరీస్ కింగ్డమ్కి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్, మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు చాలా విలువైనవి. ఇవే మాకు ముందుకు వెళ్లే శక్తి ఇస్తాయి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చెయ్యండి. ధన్యవాదాలు. <laughs>
ఒక ఊరిలో సుశీల అనే ఇల్లాలు ఉంది. ఆమె భర్త విపరీతమైన డబ్బు ఆశ ఉన్న వ్యక్తి. అందుకే ఎప్పుడూ భార్యని చీదరించుకుంటూ చివాట్లు పెడుతూ కనీసం మనిషిలా కూడా చూసేవాడు కాదు. మొదట్లో సుశీలకి తన భర్త మాటలు చేష్టలు బాధని కలిగించేవి. కాని రాన్రాను ఆమెకు అవన్నీ అలవాటైపోవటంతో పట్టించుకోకుండా తన పనేదో తాను చూసుకునేది. అలా కొంతకాలానికి వాళ్లకి ఒక కొడుకు పుట్టాడు. అతని పేరు సాయి. ఆ కొడుకు కూడా ఊహ తెలిసినప్పటినుండి తన తల్లి పట్ల తండ్రి ప్రవర్తన చూస్తూ పెరగటంతో ఆ కుర్రాడు కూడా తల్లంటే గౌరవం లేకుండా తయారయ్యాడు. కొన్నేళ్ల తర్వాత ఆ సంసార భారాన్ని మోయలేక చేతకాని సుశీల భర్త ఎక్కడికో వెళ్ళిపోయాడు. అలా అతను వెళ్ళిపోయి ఎన్నో ఏళ్లు గడుస్తుంది. ఇప్పుడు ఆ పిల్లవాడు పెళ్లి వయసు కుర్రాడయ్యాడు. ఇప్పటికీ భర్త ఆచూకీ సుశీలకి తెలియదు. కాని ఎన్నో కష్టాలు పడుతూ కొడుకుని పెద్దవాణ్ణి చేసినా కూడా తన తండ్రి రక్తంలో గుణాలు పుష్కలంగా ఉన్నవాడు కావటంతో తల్లిని పురుక్కన్నా హీనంగా చూడ్డం అతనికి అలవాటైపోయింది. అమ్మా, రాత్రికి నా పనైపోతే కొంపకొస్తాను, లేదంటే లేదు. అలా అని నువ్వేదో నా మీద ప్రేమ ఒలకబోస్తున్న దానిలా నిద్ర మానుకుని ఎదురు చూస్తూ ఓవర్ యాక్షన్లు చేయకు. నీ ఓవర్ యాక్షన్లు వాళ్ళు వీళ్ళు చూసి నాకు క్లాసులు పీకుతున్నారు. నీ తిండేదో నువ్వు తిని పడుకో అని తన కొడుకు ఇంటికి రాకపోతే ఒక తల్లి మనసులో ఉండే ఆందోళనని నటన అని తీసిపడేసినట్టు మాట్లాడాడు. ఆ విధంగా ఆ తండ్రి కొడుకుల కారణంగా సుశీల జీవితంలో మొత్తం కన్నీళ్లు తప్ప సంతోషం ఆనందం అనేవి లేకుండా పోయాయి. ఒకసారి పక్కింటి పార్వతి సుశీల దగ్గరికొచ్చి ఏదో మాట్లాడి వెళ్ళిపోతుంటే సుశీల ఆమెతో ఇలా అంటుంది.
పార్వతిదినా, ఒక క్షణం ఆగవా? నీతో ఒక విషయం మాట్లాడాలి.
చెప్పుదినా, ఏంటి విషయం? మరేం లేదు దినా, మా సాయికి పెళ్లి వయసొచ్చింది కదా, వాడికెవరైనా మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తే బావుంటుంది కదా. ఈ విషయం నేను వాడితో చెబితే వాడు కస్సుమంటాడు. నా మీద కొద్దో గొప్పో నీ మాటే వాడు వింటాడు కదా. అందుకే నువ్వే వాడికి ఏదైనా సంబంధం చూస్తావేమో అని
అంటూ సంశయంగా అడిగింది. అప్పుడు పార్వతి కోప్పడుతూ ఇలా బదులిస్తుంది.
చూడొదినా, నీ కొడుకు నిన్నంత హీనంగా మాట్లాడుతూ అడుగడుగునా అవమానిస్తాడే. అయినా ఇంకా వాడి బాగు కోసం నువ్వు ఆలోచించడం మానవా? నువ్వింత మంచి మనసున్న దానివే. అలాంటిది ఆ దేవుడు నీ కొడుక్కి నీ బుద్ధి ఒక్కటైనా ఇవ్వలేదు. సంసారం మోయలేక పెళ్ళం బిడ్డలను వదిలిపోయిన వాళ్ళ బాబు బుద్ధులు చచ్చాయి. అందుకే కన్న తల్లనే మర్యాద కూడా ఉండదు వాడికి. నోటికొచ్చిన కోతలన్నీ కూసిపోతాడు. అలాంటిది వాడి గురించి నీకెందుకు వదినా? నీకేదైనా సహాయం కావాలంటే చెప్పు, నేను చేస్తాను
అని అంటుంది. అప్పుడు సుశీల పార్వతీ చేతులు పట్టుకొని అభ్యర్థిస్తూ ఇలా అంటుంది.
వాడనే మాటల్ని పట్టించుకోకొదినా, వాడేదో తెలుసో తెలియకో అలాగంటాడు. ఎంత కాదన్నా వాడిని తొమ్మిది నెలలు మోసి ఎంతో కష్టపడి పెంచుకున్నాను. వాడి బాగోగులు చూసుకోవడానికే ఆ దేవుడు నన్నింకా ఉంచాడేమో. అందుకే నాకు సహాయం చేస్తున్నాడనుకొని వాడిని ఒక ఇంటివాడిని చెయ్యొదినా. నేను కనకపోతే వాడు అనాథైపోతాడు. అయ్యో, అవే మాటలొదినా. సర్లే, ఆ వెధవ కోసం కాకపోయినా నీకోసమైనా ఎవరైనా మంచి పిల్లని చూస్తాలే
అని పార్వతి మాట ఇచ్చింది. ఈ విధంగా తల్లిని పట్టించుకోకపోయినా ఆ కొడుకు గురించి ఈ కన్నతల్లి పరితపించేది. కొన్నాళ్ల తరువాత పార్వతి తన బంధువుల్లో ఒక చక్కటి తెలివైన అమ్మాయిని సాయి కోసం వెతికింది. ఆ పిల్లకి ఆమె తల్లిదండ్రులకి సుశీల పరిస్థితిని, ఆమె కష్టాన్ని చెప్పి ఆమె అమ్మ మనసుకి కోడలు కావటం అదృష్టమని చెప్పటంతో లీల ఆ పెళ్లికి ఒప్పుకుంది. అందుకే పార్వతమ్మ భుజాల మీదే లీలా సాయిల పెళ్లి భారం పడింది. ఆ జంట ఒక్కటైంది. అలా కొత్త కోడలు ఇంట్లోకి వచ్చాక అత్తగారు సుశీల పనులు చేస్తుంటే లీల ఇలా అంటుంది.
అత్తమ్మా, మీరెందుకు పనులు చేస్తున్నారు? ఇన్నాళ్ళు మీరు కష్టపడింది చాలు. ఇక కోడల్ని నేనొచ్చేశానుగా, మీరొక్క పని కూడా చేయడానికి వీల్లేదు
అని అంటుంది. ఇంతలో సాయి ఆ మాటలు విని మధ్యలో కలగజేసుకుంటూ, చేయనీ లీలా, ఆవిడికి అవన్నీ అలవాటేలే. ఆ బ్రతుకు ఇలా పనులు చేసుకోవడానికైనా ఉపయోగపడకపోతే ఎందుకు చెప్పు? నువ్వు కొత్తగా వచ్చావు, హాయిగా కాలి మీద కాలేసుకుని కూర్చో. పని మనిషిలాగా అన్నీ అమ్మే చేసి పెడుతుంది.
అని భర్త అన్న మాటలకి లీలకి కోపం కట్టలు తెంచుకుంటుంది. అందుకే భర్తతో ఇలా అంటుంది.
ఏం మాట్లాడుతున్నారండి? కన్న తల్లిని పట్టుకొని అంత హీనంగా పని మనిషిని చేసి మాట్లాడుతున్నారు.
అని కోడలు కొడుకుతో తన కోసం గొడవ పడబోతుందని గ్రహించి ఆమెను వారించిన సుశీల
చూడమ్మా, బాబేదో చికాకులో ఉన్నాడేమోలే, వదిలే. సాయి, నువ్వేదో పని మీద బయటికి వెళ్తున్నట్టున్నావుగా, వెళ్ళి నీ పని చూసుకో. కోడల చేత నేనే పనులు చేయించనులే.
అని చెప్పటంతో సాయి బయటకు వెళ్ళిపోతాడు. అప్పుడు లీల అత్తగారితో ఇలా అంటుంది.
అదేంటత్తమ్మా, మీ అబ్బాయి అలా నోటికొచ్చిన మాటలంటే అలా వదిలేస్తున్నారు? అసలు మా పార్వతి పెద్దమ్మ మీ గురించి చెప్పబట్టే నేను ఈ పెళ్లి కొప్పుకున్నది. మీ అంత మంచి మనిషికి తోడుగా ఉండాలనే ఈ ఇంటికి కోడలుగా వచ్చాను. చూడమ్మా, ఇవ్వాలుండి రేపు పోయే కట్టెను నేను. నా కారణంగా నువ్వాడితో గొడవపడి కాపరాన్ని అల్లరి చేసుకోకమ్మా. ఎప్పుడైనా సరే వాడిని బాగా చూసుకుంటానని నాకు మాటివ్వు.
అని కోడలి దగ్గర మాట తీసుకుంటుంది. అలా అంత మంచి మనసున్న అత్తగారికి జరుగుతున్న అన్యాయానికి లీలకి కోపం వస్తున్నా ఇచ్చిన మాటకి కట్టుబడి ఆమె సర్దుకొని అత్తగారికి సేవలు చేసుకుంటుంది. కొన్నాళ్ల తర్వాత ఒకరోజు సాయి ఇంటికి ఆనందంగా వచ్చి భార్యతో ఇలా అంటున్నాడు. లీలా, నువ్వు నా జీవితంలోకి వచ్చావో లేదో చూడు, నాకు ప్రమోషన్ వచ్చింది. అందుకే మనం వేరే ఇల్లు తీసుకుని వెళ్ళిపోదాం. ఇక్కడే ఉంటే నీ వల్ల వచ్చిన అదృష్టం కూడా ఆమె ముఖంలో దరిద్రాన్ని చూసి పారిపోతుంది. ఇదిగో స్వీట్లు, నువ్వు తిని ఆమె ముఖాన్ని కూడా తగలి అని భార్య చేతిలో స్వీట్స్ పెట్టేసి వెళ్ళిపోతాడు. ఆ మాట విన్నాక లీలకి ఒళ్ళంతా మండిపోతుంది. ఆ క్షణమే తన భర్తని వదిలిపెట్టి అత్తగారిని తీసుకుని వెళ్ళిపోవాలన్న ఆవేశం వచ్చింది. కానీ తొందరపడ్డం ఆ సమస్యకి పరిష్కారం కాదని అర్థమైంది. అటు అత్తగారు కూడా కొడుకుతో కలిసి వేరు కాపురం వెళ్ళి సుఖంగా ఉండమని చెప్పటంతో ఆ రాత్రికి లీలకి నిద్ర పట్టలేదు. అందుకే అత్తగారి గురించి ఆలోచిస్తూ మనసులో ఇలా అనుకుంటుంది.
పాపం, అత్తయ్య లాంటి మంచి మనిషిని ఈ మూర్ఖుడెప్పుడు అర్థం చేసుకుంటాడో ఏమో. ఇప్పుడు అత్తయ్య కూడా వేరే వెళ్ళమంటుంది. మరి ఆమెను వదిలి వెళ్ళిపోతే ఈ వయసులో తనకి తోడెవరు? ఆమె మంచాన పడితే దిక్కెవరు?
అని బాగా ఆలోచించసాగింది. చివరికి తన అత్తగారికి పెళ్లి చేయటం తప్ప మరో దారి లేదనే నిర్ణయానికి వచ్చిన లీల ఆ విషయాన్ని అత్తగారితో చెప్పింది. ఆమె అందుకు నిరాకరిస్తే ఆమెను సమాధానపరచటానికి లీల అత్తగారితో ఇలా అంటుంది.
ఇందులో తప్పే ఉందత్తమ్మా. అసలు ఉన్నాడో లేదో తెలియని ఒక వ్యక్తిని మీరు మీ భర్తగా ఇంకా ఎన్నాళ్ళు అంగీకరిస్తారు? మీ చావు మిమ్మల్ని చావమని పోయిన పిరికివాడిని, అతని వల్ల పుట్టిన ఒక మూర్ఖుడిని నమ్ముకుంటే మీరు ఒంటరవ్వక తప్పదు. అందుకే మీరీ పెళ్లి కొప్పుకుంటేనే నేను మీ అబ్బాయితో కలిసి వేరే కాపురానికి వెళతాను. లేదంటే అతన్ని వదిలేసి మిమ్మల్ని చూసుకుంటూ ఇక్కడే ఉంటాను.
అని కోడలు చెప్పేసరికి తన కొడుకు కాపురం చెడిపోకూడదనే ఆశతో,
సరే తల్లి, నీ ఇష్టం. కాని నా కొడుక్కి మాత్రం ఏ లోటు రాకుండా చూసుకో. వాడు కాస్త తొందరపరుడు, అందుకే వాడి మాటలు పట్టించుకోకు.
అని సుశీల చెప్పింది. ఇక లీల తన అత్తగారి కోసం ఒక మంచి ధనవంతుడు, పైగా పిల్లలకి ఆస్తి పంపకాలు అయిపోవటంతో ఎవరూ పట్టించుకోకుండా వదిలేసినవాడు, మంచివాడైన గంగారాం అనే వ్యక్తిని వెతికి తన అత్తగారికిచ్చి పెళ్లి జరిపించింది. జీవితంలో అప్పటి వరకు ఎన్నో కష్టాలు చూసిన సుశీలకి ఆఖరి దశలో రెండో భర్త రూపంలో కాస్త సంతోషం దొరకటంతో మొదటిసారి ఆమె ముఖంలో నవ్వు కనిపించింది. అలా తన తల్లి పట్ల తన భార్య తీసుకున్న బాధ్యతని చూసిన సాయికి సిగ్గనిపించి తన చేతకానితనం తనని వెక్కిరించటంతో నోరు మూసుకొని తన బ్రతుకేదో తన సంసారమేదో చూసుకుంటూ జీవించసాగాడు. ఆ విధంగా తన అత్తగారికి ఒక కోడలు పెళ్లి చేసి ఆఖరి దశలో జీవితాన్ని ఇచ్చింది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మధ్యలో new prime stories ఆపినందుకు నిజంగా క్షమించండి. కొన్ని అనివార్యమైన కారణాల వలన కొనసాగించడం కుదరలేదు. మీలో చాలామంది ఎదురు చూసినట్లు మాకు తెలుసు. ఇక నుంచి సరికొత్త కథలతో మీ ముందుకు వస్తాం. మళ్ళీ ఎప్పటిలాగానే సపోర్ట్ చేస్తారు అని ఆశిస్తున్నాం. రాజుల కలం, పురాణాల కథలు కలిగిన మరో న్యూ స్టోరీస్ కింగ్డమ్ అనే ఛానల్ స్టార్ట్ చేశాం. న్యూ ప్రైమ్ స్టోరీస్కి ఇచ్చిన ప్రేమలాగే న్యూ స్టోరీస్ కింగ్డమ్కి కూడా ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మీ సపోర్ట్, మీ కామెంట్స్, మీ లైక్స్ మాకు చాలా విలువైనవి. ఇవే మాకు ముందుకు వెళ్లే శక్తి ఇస్తాయి. రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త వీడియోలు అప్లోడ్ అయ్యాక వెంటనే చూడటానికి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ఆన్ చెయ్యండి. ధన్యవాదాలు. <laughs>